Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం రెండవ దినవృత్తాంతాల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనం, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి. మనము ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు ఈ మాట, బలహీనులు కాక ధైర్యం వహించడం. కొన్నిసార్లు మనకున్న పరిస్థితులను బట్టి బలహీనులం అవుతూ ఉంటాము, ధైర్యం లేని పరిస్థితులను మనము ఎదుర్కొంటూ ఉంటాం. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, తమ శ్రమయందు వారు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యొద్దకు మల్లుకొని ఆయనను వెదికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. ఆ కాలములలో దేశముల కాపురస్తులందరిలోనూ గొప్ప కల్లోలములు కలిగెను గనుక తమ పనిపాటలను చక్కబెట్టుకొనుటకై తిరుగువారికి సమాధానము లేకుండెను. దేవుడు జనములను సకల విధములైన బాధలతో శ్రమపరచెను గనుక జనము జనమును పట్టణము పట్టణమును పాడు చేసెను. అంటే ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో వారు ఉన్నప్పటికీ ఆసా యూదావారికి బెన్యామీనులకి ఈ మాట సెలవిస్తూ వచ్చాడు అనమాట. మీరందరూ నా మాట వినండి, మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షంలో ఉండును, మీరు ఆయన యొద్ద విచారణ చేసిన యెడల ఆయన మీకు ప్రత్యక్షమగును, మీరు ఆయనను విసర్జించిన యెడల ఆయన మిమ్మును విసర్జించును. ఇక్కడ ఆసారాజు తెలియపరుస్తూ వచ్చాడనమాట ప్రజలకి, మనము దేవుణ్ణి వెతికితే దేవుని పక్షపు వారైతే దేవుడు మన పక్షాన ఉండి మనకు ప్రత్యక్షం అవుతాడు. సో ఈ పరిస్థితులన్నింటిలో కూడా మనకి నెమ్మది గల వాతావరణాన్ని అనుగ్రహిస్తాడన్న ఉద్దేశంతో ఇక్కడ ఆసా సెలవిస్తూ వచ్చాడు అనమాట. అంటే అక్కడున్న ఆ పరిస్థితులను బట్టి దేశంలో నెమ్మది లేదు, ప్రజల మధ్య కలవరం, ఎటు చూసినా కూడా సకల విధములైన బాధలతో వాళ్ళు అంటే బాధపడుతూ ఉన్నారు. పట్టణం పట్టణాలు, జనం జనాలు కూడా అక్కడ పాడు చేయబడినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతున్నాం. ఉదయకాలం మనం కూడా ఇలాంటి రకరకాల పరిస్థితుల మధ్య నలిగిపోతూ, సో ధైర్యం లేని పరిస్థితిని, బలహీనమైన పరిస్థితిని నీవు కూడా ఫేస్ చేస్తూ భయపడుతూ ఉన్నావేమో. ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సో మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, మీ కార్యము సఫలమగును. సో మన కార్యాన్ని సఫలం చేసేటువంటి దేవుడు మనలో ఉన్నాడని మనం గుర్తెరుగుతూ వచ్చినప్పుడు ఆసా సెలవిచ్చిన రీతిగా దేవుని పక్షపు వారై, అంటే దేవుని యొద్ద మనం విచారణ చేసే మంచి మనస్సు మనలో ఉన్నప్పుడు సో బలం లేని వారికి సహాయము చేసేటువంటి దేవుడు అనమాట. మన దేవుడు ఎవరు అంటే ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. రెండో సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం చదివితే, మీరు ధైర్యం తెచ్చుకొని బలాఢ్యులైండుడని ఆజ్ఞ ఇచ్చెను. సో ఈ మాటలు దావీదు యాబేష్ గిలాదు వారితో ఈ మాట సెలవిస్తూ వచ్చారనమాట. సౌలును వాళ్ళు పాతిపెడుతూ వచ్చారు, సౌలుకు వాళ్ళు ఉపకారం చూపుతూ వచ్చారు. ఈ విషయాలు తెలుసుకున్నటువంటి దావీదు మహారాజు, సో మీరు చూపిన ఈ క్రియలను బట్టి నేను కూడా మీకు ఉపకారం ప్రత్యుపకారము చేస్తానని ఇక్కడ దావీదు వాళ్ళని ధైర్యపరిచినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అంటే మీరు ధైర్యం తెచ్చుకొని బలార్జులై ఇండుడని ఆజ్ఞ ఇచ్చాను. సో మీరు యెహోవా చేత ఆశీర్వచనం నొందుదురుగాక. సో దేవుడు మీకు కూడా కృపను సత్య స్వభావాన్ని అగపరుస్తాడు. నేనును మీరు చేసిన ఈ క్రియను బట్టి మీకు ప్రత్యుపకారము చేసేదను. మనం మేలు చేస్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆయన మేలు చేసేటువంటి వారుగా ఉంటారు. సౌలు యొక్క పరిస్థితులన్నీ మనకు తెలుసు. సో సౌలు చనిపోయిన తర్వాత పాతి పెట్టే పరిస్థితులు లేవు. కానీ అలాంటి సమయంలో యాబేష్గిలాదు వారు సౌలు పట్ల ఆ యొక్క ఉపకారాన్ని చూపినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. వాళ్ళు చేసిన ఆ క్రియను బట్టి దావీదు వాళ్ళని ఆశీర్వదిస్తూ వచ్చారు. అంతేకాకుండా ఈ పరిస్థితుల మధ్య మళ్ళా అంటే దావీదు ఇంకా రాజ్యంలోనికి వచ్చాడు కదా, మేము సౌలును పాతి పెట్టామన్న విషయం తెలుసుకొని మా మీదకి ఏమైనా చేస్తాడేమన్న ఉద్దేశం వాళ్ళ హృదయంలో అది అంటే మెదులుతా ఉందేమో. సో వారి యొక్క ఆలోచనలు గ్రహించిన దావీదు తను సెలవిస్తూ వచ్చాడు అనమాట, మీరు ధైర్యం తెచ్చుకొని బలాఢ్యులై ఉండుడి, ఎందుకంటే మీరు చేసిన ఈ క్రియను బట్టి నేను కూడా మీకు ప్రత్యుపకారము చేసేదను. చూసారు, దేవుడు గొప్పవాడు. మనం చేసేటువంటి ఉపకారాన్ని ప్రత్యుపకారం దేవుడు ఖచ్చితంగా మనకి చేసేటువంటి దేవుడు అనమాట. మనం కొన్నిసార్లు అయ్యో ఈ పరిస్థితులను బట్టి ఏమవుతాయో, ఇలాంటి పరిస్థితుల మధ్య నేనున్నాను, ఈ పరిస్థితులను బట్టి నా జీవితానికి ఏమైనా నష్టం వస్తుందేమో, ఈ బాధ నేను ఎలా భరించాలని నీకున్న నీ చుట్టూరా ఉన్న పరిస్థితులను బట్టి ఉదయకాలం దిగులు పడతా ఉన్నావేమో. దేవుడు యాబేష్గిలాదు వారికి సెలవిచ్చినటువంటి రీతిగా ఉదయకాలం మనకు కూడా ఆయన వాగ్దానం చేస్తున్నాడు, ధైర్యం తెచ్చుకొని బలార్జులై ఉండుడని. కీర్తన 31:24 చదివితే, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిబ్బరముగా ఉండుడి. సో మనము మనస్సులో ధైర్యం వహించాలి. మనస్సులో ధైర్యం వహించి మన కలిగిన దేవుడు గొప్పవాడు, ఆయన మాట్లాడే దేవుడు, ధైర్యం లేని పరిస్థితుల్లో ధైర్యాన్ని అనుగ్రహించే దేవుడు, కార్యాన్ని సఫలం చేసేటువంటి దేవుడు, ఈ బలహీనమైన పరిస్థితుల్లో బలవంతుడైన దేవుడుగా నాలో ఉండి ఆయన ప్రతిదీ చేసేటువంటి వాడని మనం ఎప్పుడైతే నమ్మకంగా దేవుని వైపు చూస్తామో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో అలాంటి సహాయాన్ని అనుగ్రహించగలరు. ఉదయకాలం మనస్సున ధైర్యం వహించి నిబ్బరంగా ఉండడాన్ని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఉదయకాలం మీరు బలహీనలు అవ్వద్దు అంటున్నాడు, ధైర్యం తెచ్చుకోమని వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు మనస్సున ధైర్యం వహించి నిబ్బరంగా ఉండడు. రకరకాల పరిస్థితుల మధ్య నువ్వు ఉండొచ్చు, నిందలో అవమానకరమైన పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ ఉండొచ్చు, కన్నీటి ప్రవాహం గుండా నువ్వు వెళ్తూ ఉండొచ్చు, రకరకాల బాధల గుండా నీ జీవితంలో నువ్వు వెళ్తూ ఉండొచ్చు. కానీ దేవుడు నిన్ను ఎప్పుడు విడిచిపెట్టాడు. అక్కడ ఆసా సెలవిస్తూ వచ్చాడు యూదా వారికి, మీరు యెహోవా పక్షపు వారైన యెడల, మీరు దేవుని వెదికిన యెడల ఆయన మీకు ప్రత్యక్షం అవుతాడు, మీ కార్యాన్ని సఫలం చేస్తాడని. ఉదయకాలం మన జీవితంలో కూడా మనకున్న పరిస్థితులన్నింటిలో కూడా ఆసా యూదా ప్రజలకు ఏ విధంగా అయితే ఆజ్ఞ ఇస్తూ వచ్చాడో ఉదయకాలం దేవుడు మనకు కూడా అలాంటి ఆజ్ఞ ఇస్తున్నాడు. దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడి పరిస్థితులన్నింటిలో కూడా మనకి ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు. బలహీనమైన పరిస్థితుల్లో బలాన్ని అనుగ్రహించి అన్ని విధాలా మన సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మీరు బలహీనులు కాక ధైర్యం వహించడానికి సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీ వాగ్దానాలు మీ ప్రజల పక్షాన నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.